వర్షాకాల పంటల సాగుబడి ప్రారంభమైనందున రైతులు వ్యవసాయ అధికారులు ఇచ్చిన సూచనలు పాటించి ఎక్కువ దిగుబడి పొందాలని దుబ్బాక వ్యవసాయ అధికారి ప్రవీణ్ కుమార్ అన్నారు. దుబ్బాక పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతులు లైసెన్స్ కలిగి ఉన్న విత్తనాల దుకాణంలో విత్తనాలు కొనాలని, వాటికి సంబంధించిన రసీదును తప్పనిసరి తీసుకోవాలని సూచించారు. రసీదును పంట పూర్తయ్యే వరకు తమ దగ్గర జాగ్రత్త పరుచుకోవాలని అన్నారు. పంట వేసిన తర్వాత విత్తనాలు మొలకెత్తకపోవడం లాంటి సమస్యలు ఎదురైతే అలాంటి షాపు నుండి నష్టపరిహారం తీసుకోవడానికి రసీదు ఉంటే తమకు అనుకూలమవుతుందన్నారు. గ్రామాలలో రాత్రులలో తిరుగుతూ ఎలాంటి అనుమతులు లేకుండా ఎవరైనా విత్తనాలు అమ్మితే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. దుబ్బాక మండలంలో ముప్పై ఒక్క వేల ఎకరాల్లో వరి సాగు, పన్నెండు వందల ఎకరాల్లో మొక్కజొన్న, పదిహేను వందల ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారన్నారు. సన్న రకాలు, అధిక దిగుబడి ఇచ్చే వరి విత్తనాలు బీపీటీ, కావేరీ చింటూ, జై శ్రీరామ్ రకాలను రైతులు పండించాలన్నారు. దొడ్డు రకాలు వరి విత్తనాలు వేసుకోవడానికి ఆగస్టు పదిహేను వరకు నారు పోసుకోవచ్చన్నారు. జేజే ఇరవై నాలుగు ఇరవై మూడు, ఎంపీయు ఒక వెయ్యి పది, కేఎన్ఎం నూట పద్దెనిమిది, ఎంపీయు పదకొండు యాభై ఆరు రకాలు వేసుకోవాలని ఆయన సూచించారు.
రైతు సోదరులకు నమస్కారం. మనకు ఈ వానాకాలం సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతులు దుబ్బాక మండలంలో విత్తనాల కొనుగోలుకు సన్నద్ధమవుతున్నారు. అలాగే దుక్కి దున్నుకొని విత్తనాలు వేయడానికి సన్నద్ధమవుతున్నారు. ఇట్లాంటి పరిస్థితులలో రైతులు విత్తనాల కొనుగోలులో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనం అన్ని గ్రామాల్లో వ్యవసాయ విస్తరణ అధికారులు రైతులకు అవగాహన కార్యక్రమాలు కల్పించడం జరిగింది. రైతులు విత్తనాలు కొనేటప్పుడు తప్పనిసరిగా ధృవీకరించిన లైసెన్స్ కలిగినటువంటి షాపులలో మాత్రమే కొనాలి. విత్తనాలు కొనేటప్పుడు తప్పనిసరిగా బిల్లు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే దానికి సంబంధించిన బిల్లును కూడా జాగ్రత్త పంట అయిపోయే వరకు జాగ్రత్త పరచుకోవాల్సి ఉంటుంది. ఆ విత్తనాలకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా, ఏదైనా మొలకెత్తకున్నా కూడా, ఇంకేదైనా పూతకాల సమస్యలు ఏదైనా ఉన్నా కూడా వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకువస్తే ఆ బిల్లును పరిశీలించి తగిన నష్ట నివారణ చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే గ్రామాల్లో రాత్రికి రాత్రి వచ్చి అమ్మేవాళ్ళు, అలాగే అనధికారికంగా అమ్మేవాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తెచ్చినట్టుంటే మేము కంపల్సరీ పోలీస్ శాఖ సహకారంతో తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ గ్రామ స్థాయిలో కానీ, షాపులలో కానీ, వివిధ గ్రామాల్లో కానీ మేము మీ వ్యవసాయ శాఖ మరియు పోలీస్ అధికారులు తనిఖీలు చేసి ఎలాంటి ఇబ్బంది ఉన్నా రైతులకు నాణ్యమైన విత్తనాలు అందే విధంగా మేము తగిన చర్యలు చేపట్టడం జరుగుతుంది. దుబ్బాక మండలంలో సుమారు ముప్పై ఒక్క వెయ్యి ఎకరాల్లో వరి పంట సాగవుతుంది. ఒక పన్నెండు వందల ఎకరాల్లో మొక్కజొన్న, పదిహేను వందల ఎకరాల్లో పత్తి సాగు అవుతుంది.
సో ఇప్పుడు రైతులు రోహిణి కార్తెలో సన్న రకాలకు సంబంధించి నారు పోసుకోవడం జరిగింది. సన్న రకాల్లో అధిక దిగుబడి నుంచి దిగుబడి ఇచ్చేటువంటి B P T five two zero four కానీ, లేదంటే కావేరి చింటూ కానీ, జై శ్రీరామ్ ఇట్లాంటి రకాలు వేసుకోవచ్చు. దొడ్డు రకాలకు వచ్చేసరికి మనం ఆగస్టు పదిహేను వరకు మనం నారు పోసుకోవచ్చు. ఇందులో J G L two double four two three, M T U వెయ్యి పది, అలాగే K N A one one eight, M T U one one five six ఇలాంటి, అలాగే వివిధ ప్రైవేట్ రకాల హైబ్రిడ్స్ కానీ రీసెర్చ్ వెరైటీలు కానీ మనం వేసుకోవడానికి అవకాశం ఉన్నది.